హాయ్ అండి రైతన్నలకి నమస్కారం. Welcome back to our channel. రైతన్నలు ఎవరికైతే తమ ఖాతాలో ఇంతవరకు rythubandhu పడని వాళ్ళు ఉన్నారో మీకు ఈ రోజు అయితే శుభవార్త అయితే తీసుకొని వచ్చాను. మీకు ఈ రోజు నుంచి మీ ఖాతాలో డబ్బులు అనేది జమ అయితే కాబోతున్నాయి. తెలంగాణలో ఉన్న రైతన్నలకు మన ముఖ్యమంత్రి Revanth reddy గారు చెప్పినట్లు జనవరి ఇరవై ఆరు తారీఖు నుంచి మార్చ్ పదో తారీఖు వరకు ఎవరికైతే రైతులకి పదిహేను ఎకరాల లోపు ఉన్న వారికి తమ ఖాతాలో డబ్బులు అనేది జమ చేస్తామని చెప్పడం జరిగింది. కానీ మన కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఉన్న ఐదు వందల డెబ్బై ఐదు గ్రామాల్లో ఉన్న రైతులకు మాత్రమే తమ ఖాతాలో డబ్బులు అనేది జమ చేశారు. అలాగే మార్చ్ పదో తారీఖు నుంచి మార్చ్ ఇరవై తారీఖు వరకు తెలంగాణలో ఉన్న రైతన్నలకి ఎవరికి ఇంతవరకు rythubandhu డబ్బులు అనేది పడలేదు. కానీ ఇప్పుడు మార్చ్ ఇరవై ఒక్క తారీఖు నుంచి ఈ నెల ఆఖరిలోపు రైతులకి ఎవరికైతే ఇరవై ఎకరాల లోపు ఉన్నవారికి తమ ఖాతాలో డబ్బులు అనేది ఖచ్చితంగా జమ చేస్తామని నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో మన సీఎం Revanth reddy గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అలాగే రైతన్నలు మీకు rythubandhu పడట్లేదని ఆందోళన అయితే పడకండి అంటూ కూడా చెప్పారు. అలాగే రైతన్నలకి ఎవరికైతే తమ ఖాతాలో rythubandhu డబ్బులు పడ్డాయో వారికి వచ్చిన మెసేజ్ అనేది ఇక్కడ మీకు స్క్రీన్ మీద చూపిస్తాను, ఒక్కసారి చూడండి. ఒక రైతుకి మూడున్నర ఎకరాలకి ఇరవై వేల ఐదు వందల డబ్బులు తమ ఖాతాలో జమ అయితే అయ్యాయి. ఇంకొక రైతుకి ఏడు ఎకరాలకి నలభై ఒక్క వేల rythubandhu డబ్బులు అయితే మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే జమ అయితే చేశారు. అలాగే రైతన్నలకి ఎవరికైతే తమ ఖాతాలో డబ్బులు అనేది పడ్డాయో మీరు ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో మీ జిల్లా అలాగే మీ గ్రామంతో సహా మాకు rythubandhu డబ్బులు పడ్డాయని కామెంట్ అయితే చేయండి. మీరు ఇలా కామెంట్ పెట్టడం వల్ల రైతులకు ఎవరికైతే rythubandhu పడని వాళ్ళు ఉన్నారో వారికైతే ఎన్ని జిల్లాల వరకు rythubandhu డబ్బులు పడ్డాయి అనేది ఒక క్లారిటీ అయితే వస్తుంది. అలాగే చాలామంది రైతులు మా మొబైల్కి ఎస్ఎంఎస్ రానందువల్ల మాకు rythubandhu పడట్లేదని ఇలా చాలామంది రైతులైతే రైతులైతే అనుకుంటున్నారు. కాబట్టి రైతన్నలు మీ ఖాతాలో rythubandhu డబ్బులు పడ్డాయో లేదో క్లారిటీగా తెలుసుకోవాలంటే మీరు మీ దగ్గరలో ఉన్న మీ బ్యాంక్ వెళ్ళి మీ ఖాతా బ్యాలెన్స్ని అయితే చెక్ చేసుకోవాల్సిందే. మన ముఖ్యమంత్రి Revanth reddy గారు ఏదైతే డెడ్లైన్ పెట్టారో ఆ డెడ్లైన్ ప్రకారంగా అంటే మార్చ్ ముప్పై ఒక్క తారీఖు లోపు రైతన్నలకి ఎవరికైతే ఇరవై ఎకరాల లోపు ఉన్నవారికి తమ ఖాతాలో ఖచ్చితంగా డబ్బులు అనేది జమ చేస్తామని చెప్పారు. ఎకరాన్ని చూసుకున్నట్లయితే ఎకరానికి ఆరు వేల చొప్పున ప్రతి రైతు ఖాతాలో డబ్బులు అనేది జమ చేస్తూ వస్తున్నారు. మన తెలంగాణలో ఉన్న ఇరవై ఎనిమిది లక్షల రైతన్నలకు ఒక లక్ష డెబ్బై ఐదు కోట్ల rythubandhu డబ్బులు అనేది విడుదలైతే చేశారు. అలాగే ఆ డబ్బులు కూడా గత రెండు నెలలుగా రైతుల ఖాతాలో వేస్తూ వస్తున్నారు. అలాగే రైతన్నలకి ఎవరికైతే ఇంతవరకు rythubandhu పడని వాళ్ళు ఉన్నారో మీకు ఇలాంటి డైలీ అప్డేట్స్ అయితే ఖచ్చితంగా యూజ్ అవుతాయండి. సో ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి.